హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా పిల్లలకి ఎగ్ టమాటా కర్రీ చేస్తున్నాను. సో ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయింది, అలానే వైట్ రైస్ అవుతుంది, బ్రౌన్ రైస్ అవుతుంది. టమాటోస్ కట్ చేసుకోవాలి, చిల్లీస్, అలానే బెల్లం కాఫీ, అలానే స్వీట్ కార్న్ ఫ్రై చేశాను నెయ్యితోటి. సో అలానే బెల్లం కాఫీ తాగుతున్నాము నేను మా హస్బెండ్. సో బెల్లం కాఫీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. సో ఇప్పుడైతే కుకింగ్ చేస్తున్నాను ఎగ్ టమాటా కర్రీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి. సో ఎప్పుడు నేను టమాటోస్ గ్రైండ్ చేస్తాను, అలాంటిది ఈరోజు మాత్రం కటింగ్ చేసేస్తున్నాను. ఎగ్స్ ఇలా బాయిల్ చేసేసుకున్న తర్వాత ఫోక్ తోటి ఇలాగా మనం డాట్స్ పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే ఈ వాటర్ అంతా ఈ ఎగ్స్ని పీల్చేసుకుంటుంది. ఎగ్స్ టేస్ట్గా ఉంటుంది లోపలికి వెళ్ళి. సో ఈ వాటర్ అంతా ఇనికిపోతుంది. మొత్తానికైతే మన ఎగ్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే మా బాబుకి బ్రౌన్ రైస్లో కలిపేసుకొని ఒక బాక్స్లో పెట్టేస్తున్నాను, పెట్టేశాను. అలానే పాపకి egg tomato curry white rice తోటి ఇది కూడా పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి పెరుగన్నం కూడా పెట్టేస్తున్నాను. సో ఈ ఇద్దరికి సపరేట్ సపరేట్ అనమాట. ఒకరికి బ్రౌన్ రైస్ అయితే ఇంకొకరికి వైట్ రైస్. సో రెండు టైం ప్రకారంగా చక్కగా చేసేసుకున్నాను. సో ఒకరికైతే రెడీ అయిపోయింది ఇప్పుడు బాక్స్. సో ఇంకొకరికి మనం రెడీ చేయాలి. పెరుగు కూడా యాడ్ చేసేసి వేసేసుకుంటే అయిపోతుంది. పాపకు కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే లంచ్ బాక్స్కి ఇవి రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత వీళ్ళు మళ్ళీ ఇంకో బ్రేక్ ఉంటుంది కాబట్టి స్నాక్స్కి డ్రాగన్ ఫ్రూట్ కటింగ్ చేసుకుంటున్నాను. సో వీళ్ళకి పెట్టేస్తున్నాను. మార్నింగ్ వచ్చేసి స్వీట్ కార్న్ ఫ్రై చేశాను. అది బాయిల్ చేసేసేసి నేతిలో వేయించి ఉప్పు కారము అలానే మసాలా పౌడర్ వేసేసాను. అది చాలా బాగుంది, వాళ్ళకి నచ్చింది అనమాట. అలా చేసేసి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ రెడీ అయిపోయింది. మొత్తానికైతే మన లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనము జడేసుకోవటమే ఆలస్యము. ఇప్పుడైతే జడేసుకోవాలి వెళ్ళి. ఇప్పుడైతే మనం జడ కూడా వేసేసుకుంటున్నాము. జడ వేసేసుకున్న తర్వాత ఇంకా రెడీ అయిన తర్వాత ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వడానికి వెళ్ళాలి. సో మొత్తానికి అయితే రెడీ అయిపోయాను. ఇంకా పిల్లలకి బాక్స్ ఇవ్వడానికి వెళ్తున్నాను. సో ఇదండి ఈరోజు video. Please subscribe. Thank you.